Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. రామయ్యకి ఇద్దరు కొడుకులు. ఇద్దరూ కూడా వ్యవసాయం పనులే చేస్తూ ఉండేవారు. అలాగే అన్నదమ్ముళ్ళిద్దరూ చాలా మంచివారు. కానీ పెద్దవాడు ఏదైనా అశుభం జరిగి అనుకున్న పని జరగకపోతే దాని గురించే తెగ బాధపడుతూ ఉండేవాడు. కానీ చిన్నవాడు అందులో కూడా మంచినే చూసేవాడు. ఏం జరిగినా మన మంచికే అని దానిని తేలికగా తీసుకునేవాడు. అలాంటి అన్నదమ్ముళ్ళు పొరుగురులో జరుగుతున్న తిరునాళ్లకు వెళ్లాలని అనుకున్నారు. ఆ రోజు పగలంతా పొలంలో పనులన్నీ చూసుకుని సాయంత్రానికి తిరునాళ్లకు బయలుదేరారు. త్వరగా చిన్నోడా బయలుదేరు, చీకటి పడుతుంది. మనం చీకటి పడకముందే ఆ ఊరు చేరుకున్నామనుకో, రాత్రంతా ఎంచక్కా తిరునాళ్లలో తిరుగుదాం, రేపు ఉదయమే బయలుదేరి ఊరుకు వచ్చేద్దాం అంటూ తమ్ముడిని తొందర చేయసాగాడు పెద్దవాడు. ఆ వచ్చేస్తున్నానన్నయ్యా అంటూ బయటకు వచ్చాడు చిన్నోడు. అయితే ఈ కంగారులో పెద్దాడు కాలి బొటని వేలికి ఎదురు దెబ్బ తగిలింది. అబ్బా, ఎదురు దెబ్బ తగిలింది అని బాధతో చూసుకునేసరికి బొటనవేలు నుంచి రక్తం కారడం మొదలయ్యింది. అయ్యో, రక్తం వస్తుందన్నయ్యా, అమ్మా అన్నకాలికి దెబ్బ తగిలింది, కాస్త పసుపు గుడ్డ తీసుకురా కట్టుకడదాం అంటూ తల్లిని పిలిచాడు చిన్నోడు. అయ్యో పెద్దోడా, కాస్త చూసుకోవచ్చుగా అంటూ పసుపు తీసుకువచ్చి కట్టు కట్టింది తల్లి. అలా కట్టు కట్టేసరికి కాస్త ఆలస్యం అయ్యింది. అయ్యో, ఇదిప్పుడే తగలాలా, ఎంత ఆలస్యం అయిపోతుందో అని బాధపడసాగాడు పెద్దోడు. అయ్యో అన్నయ్య, ఏం జరిగినా మన మంచికే జరిగిందిలే, ఎందుకు బాధపడుతున్నావు, బాధపడకు, ఇప్పుడు వెళతాంగా అన్నాడు చిన్నోడు. అసలే దెబ్బ తగిలి నొప్పి మీద ఉన్నాడో ఏమో గాని అలా తమ్ముడి నీతివాక్యాలు వినేసరికి పెద్దోడికి కోపం ముంచుకొచ్చేసింది. ఒరే చిన్నోడా, కాస్త దాహంగా ఉంది, లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకురా అని కాస్త కోపంగానే అన్నాడు. చిన్నోడు అదేమీ గమనించకుండా పాపం మంచినీళ్లు తేవడానికి లోపలికి వెళ్ళాడు. అమ్మా, వాడికి వచ్చిన తర్వాత చెప్పు, ఏం జరిగినా అంతా మంచికే అంటున్నాడు కదా, అందుకే నేను వాడిని తీసుకువెళ్ళను. వాడు ఈరోజు తిరునాళ్ళకి రాకపోవటం వాడి మంచికే అని నా మాటగా చెప్పు అని తమ్ముడు వచ్చేదాకా ఆగకుండా బయలుదేరిపోయాడు అన్న. వెనక నుంచి తల్లి పిలుస్తూనే ఉన్నా ఆగకుండా కోపంగా వచ్చేశాడు. వచ్చి ఆ రాత్రంతా తిరునాళ్లు చూసుకుని మరుసటి రోజు ఉదయం పొద్దెక్కేదాకా ఆ నగరంలోనే తిరిగి అప్పుడు ఇంటికి బయలుదేరాడు.
ఆ రాత్రంతా నిద్ర లేకపోవటం వల్ల కొంత దూరం వెళ్ళేసరికి పెద్దోడికి నిద్రొచ్చేసింది. అబ్బా, బాగా నిద్రొచ్చేస్తుంది, కాసేపు బండి పక్కకు ఆపి ఆ చెట్టు కింద పడుకుంటే కాస్త నిద్ర మత్తొదులుతుంది అని అనుకుని బండిని కాస్త పక్కకు ఆపి చెట్టు కింద పడుకున్నాడు పెద్దోడు. అలా నిద్రపోతూ ఉండగా కాసేపటి తరువాత ఒక మాంత్రికుడు అతడి శిష్యుడు అటు వెళుతూ ఉన్నారు. గురువుగారు, మీకు కావలసిన యువకుడు ఇతడేనేమో చూడండి, ఇతడే అయితే ఇతడిని బంధించి తీసుకువెళ్ళిపోదాం అన్నాడు శిష్యుడు. మాంత్రికుడు అతడిని తేరుపారా చూసి ఇతడు కాదు అని ముందుకు నడిచాడు మాంత్రికుడు. అదేంటి గురువుగారు, మీరేగా చెప్పింది పద్దెనిమిది నుంచి ఒక ఇరవై సంవత్సరాల లోపు ఉండే యువకులైతే అమ్మవారికి బలివ్వడానికి సరిగ్గా సరిపోతారని మీరేగా చెప్పింది.
అమ్మవారికి.
ఈ యువకుడు కూడా అలాగే ఉన్నాడు, మరి ఎందుకు వద్దంటున్నారు అని అనుమానంగా అడిగాడు శిష్యుడు. అయితే పెద్దోడికి మెలకువ వచ్చేసింది. కానీ భయంతో కళ్ళు తెరవకుండా వారి మాటలు వింటూనే ఉన్నాడు. ఆ సరిపోతాడు గాని ఎవరినైతే బలి ఇస్తామో ఆ వ్యక్తి ఒంటి మీద ఒక్క గాయం కూడా ఉండకూడదు. కానీ ఇతడి కాలి మీద గాయం ఉంది, అందుకే ఇతడు పనికిరాడు, ఇక మనం వెళ్ళిపోదాం పద అని మాంత్రికుడు శిష్యుడిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయారని నిర్ధారణ చేసుకున్న తరువాత పెద్దవాడు లేచి, అమ్మయ్యా బ్రతికిపోయా, ఈ కాలి దెబ్బ నన్ను ఈరోజు బ్రతికించేసింది. నా తమ్ముడు చెప్పినట్టు నిజంగా ఏం జరిగినా అది మన మంచికే జరుగుతుంది. ఇది తెలియక నిన్న దెబ్బ తగిలినప్పుడు తెగ బాధపడిపోయాను. ఇంకెప్పుడు ఇలా ఏం జరిగినా బాధపడకూడదు, ఏం జరిగినా నిజంగానే మన మంచికే జరుగుతుంది అని అనుకుని గబగబా ఇంటికి వచ్చి ఇంట్లో వారందరికీ జరిగిందంతా చెప్పాడు పెద్దోడు. చెప్పి, తమ్ముడు నువ్వెప్పుడు చెప్తూ ఉంటావుగా ఏం జరిగినా మన మంచికే జరుగుతుందని, అప్పుడు అది నేను నమ్మేవాడిని కాదురా, ఇప్పుడైతే నాకు పూర్తి నమ్మకం వచ్చింది. అవును, నిన్న నేను నిన్ను వదిలేసి వెళ్ళానుగా, నువ్వు బాధపడ్డావా? నిన్ను వదిలేసి వెళ్ళినందుకు నన్ను క్షమించు అని తమ్ముడికి క్షమాపణలు చెప్పాడు పెద్దోడు. అన్నయ్య, నువ్వు మర్చిపోతున్నావు, నేనేం జరిగినా అది నా మంచి కోసమే జరుగుతుందని అనుకుంటాను కదా. నిన్న కూడా అలాగే అనుకున్నాను, ఏం బాధపడలేదు. నిజంగానే అదే నిజమయ్యింది. నువ్వు నన్ను తీసుకువెళ్ళకపోబట్టే నేనిలా బ్రతికున్నాను అన్నాడు చిన్నోడు. నేను తీసుకువెళ్ళకపోవటం వల్ల నువ్వు బ్రతికుండటం ఏంట్రా అని అడిగాడు పెద్దోడు. అయ్యో అన్నయ్యా, నేను నీతో పాటు వచ్చాననుకో, ఆ మాంత్రికుడు నువ్వు పనికిరావని చెప్పి నన్ను తీసుకువెళ్ళి బలి ఇచ్చేవాడు. అప్పుడు నేను ఇలా ప్రాణాలతో బ్రతికుండేవాణ్ణి కాదుగా, నువ్వు తీసుకువెళ్ళకపోబట్టేగా నేను ఇలా బ్రతికున్నాను అన్నాడు చిన్నోడు. అవును రోయ్, నువ్వు చెప్పింది నిజమే, నిజంగానే ఏం జరిగినా అది మన మంచికేరా అని ఆనందపడుతూ ఆ రోజు నుంచి ఏం జరిగినా బాధపడకుండా తన మంచి కోసమే జరిగిందని తేలికగా తీసుకోసాగాడు పెద్దోడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.